Hi friends, welcome to our channel Telugu Muchata. Kollywood star hero Karthi గురించి తెలుగు ప్రేక్షకులకు ఎంత చెప్పినా తక్కువనే చెప్పాలి. చేతి నిండా సినిమాలతో ఎప్పుడూ బిజీ బిజీగా ఉంటారు కార్తీ. గతేడాది మయలాగన్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అయితే ఇదే సినిమాని తెలుగులో సత్యం సుందరం అనే సినిమాతో రిలీజ్ చేయగా, అయితే ఈ సినిమా సూపర్ హిట్ విజయాన్ని అందుకుంది. అలాగే సూర్య కంగువాలో కూడా ఓ స్పెషల్ క్యామియో రోల్లో మెరిశారు కార్తీ. అయితే ప్రస్తుతం సర్దార్ 2తో పాటు మరికొన్ని సినిమాల్లో నటిస్తున్నారు. అయితే ప్రస్తుతం సర్దార్ సినిమా షూటింగ్ లో పాల్గొన్న కార్తీ అనుకోకుండా గాయపడ్డారు. సినిమా షూటింగ్ లో భాగంగా అతనికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం సర్దార్ 2 సినిమా షూటింగ్ మైసూర్లో జరుగుతుంది. షూటింగ్ లో భాగంగా యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరిస్తుండగా కార్తీ కాలికి తీవ్ర గాయమైంది. దీంతో నడవలేని స్థితిలో ఉన్న హీరోను చిత్ర బృందం వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇక కార్తీక్ ను పరీక్షించిన డాక్టర్లు కూడా 2 వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని తెలిపారు. కార్తీక్ ప్రమాదం జరిగిందన్న విషయం బయటకు తెలియడంతో అతని ఫ్యాన్స్ ఆందోళనకు గురయ్యారు. చెన్నైలోని అతని ఆఫీస్ కి వేలాది మంది ఫోన్లు చేసి కార్తీక్ క్షేమ సమాచారం కనుక్కున్నారు. అయితే కార్తీక్ క్షేమంగానే ఉన్నారని తెలియడంతో అభిమానులంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఇక కార్తీక్ గాయపడడంతో సర్దార్ 2 సినిమా షూటింగ్ కి కాస్త విరామం ప్రకటించారు చిత్ర బృందం. కార్తీక్ కోలుకున్న వెంటనే మళ్లీ సినిమా షూటింగ్ ను ప్రారంభిస్తామని చిత్ర బృందం తెలిపారు. కాగా గతంలో వచ్చిన సూపర్ హిట్ సినిమా సర్దార్ కు ఈక్వల్ గా ఈ సినిమా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. మరి కార్తీ త్వరగా కోలుకోవాలని మనమందరం కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.